Anju favourite dish baby corn Manchuriya కదా. ఇది ఎలా తయారు చేయాలో మనం చూడబోయే ముందు దీనికి కావాల్సిన పదార్థాలు ఇప్పుడు చూద్దాం. బేబీకార్న్ మంచూరియాకి కావాల్సిన పదార్థాలు: బేబీకార్న్ 15, మైదా పావు కప్పు, కార్న్ఫ్లవర్ 1 టీ స్పూన్, ఉప్పు రుచికి సరిపడా, సన్నగా తరిగిన పచ్చిమిర్చీలు 2, అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టీ స్పూన్లు, కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు అరకప్పు, చాప్ చేసిన కొత్తిమీర 2 టీ స్పూన్లు, అజినోమోటో అర టీ స్పూన్, సోయా సాస్ అర టీ స్పూన్, టొమాటో సాస్ 2 టీ స్పూన్లు, నూనె 20 ml, కారం 1 టీ స్పూన్, మిరియాల పొడి అర టీ స్పూన్.
ముందుగా మన బేబీ కార్న్ని డీప్ ఫ్రై చేయాలి. సో దానికోసం ఆయిల్ ప్యాన్లో వేసుకోవాలి.
ఓకే,
డీప్ ఫ్రై కోసం అవసరమైనంత ఆయిల్ వేసుకోవాలి. ఈలోగా మనం బేబీ కార్న్ని బ్యాటర్ రెడీ చేయాలి.
బ్యాటర్ రెడీ చేస్తున్నారా? ఓకే
ఇందులో మైదా వేసుకోవాలి,
okay.
Cornflour, salt,
Maida, cornflour and కొంచెం ఉప్పు.
యా టేస్ట్కి తగ్గట్టుగా.
ఓకే, అందులో వాటర్ వేయాలి కదా.
ఇప్పుడు వాటర్ వేసి బ్యాటర్ చేయాలి.
మీరు మిక్స్ చేస్తూ ఉండండి, నేను నీళ్ళు పోస్తాను. ఓకే, మిక్స్ అయింది కదా.
యా, మిక్స్ అయ్యింది బాగా.
నెక్స్ట్ ఏం చేయాలి?
నెక్స్ట్ మన బేబీ కార్న్, నా favourite dish baby corn mix చేసుకోవాలి.
ఓకే
అన్నీ వద్దు,
ఓకే
బాగా కలిసిపోవాలి.
ఓకే.
చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది.
<laughs> దీన్ని తీసేద్దామా?
ఇప్పుడు డీప్ ఫ్రై అయిపోయాయి. యా, తీసేయచ్చు. స్టవ్ ఆఫ్ చేసేద్దాం.
ఓకే, నెక్స్ట్ ఏం చేయాలి?
ఇప్పుడు దీన్ని సైడ్లో పెట్టేస్తే నెక్స్ట్ మనం దీనికోసం గ్రేవీ ప్రిపేర్ చేసుకోవాలి.
ఓకే, వన్ సెకండ్లో ఆయిల్, ఇదే ఆయిల్ వేసేస్తాను, వేడిగా ఉంది కదా.
యా, అదే వేసేద్దాం, అదే యూస్ చేయొచ్చు. ఆల్రెడీ హీట్ అయిన ఆయిల్ వేసాం కాబట్టి ఫస్ట్ ఆనియన్స్ వేయాలి.
Green chillies
okay
కొంచెం రెడ్ అయ్యాయి.
ఓకే,
జింజర్ గార్లిక్ పేస్ట్, కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి.
కొంచెం వాటర్ వేస్తాం.
కొంచెం అజినోమోటో యాడ్ చేసుకోవాలి.
ఓకే, ఇదంతా మిక్స్ అవ్వాలి కదా.
ఇప్పుడు మీకు టెస్ట్, దీన్ని ఏమంటారు చెప్పండి,
అది పెప్పర్ పౌడర్,
తెలుగులో చెప్పండి.
అది నల్ల మిరియాల పొడి.
రైట్, గుడ్.
మిరియాల పొడి. ఓ, మీకు మిరియాల పొడి అనడం రాదా?
వచ్చు, మిమ్మల్ని అడుగుతున్నాను. మిరియాల పొడి చూసారా, వచ్చు నాకు చెప్పడం.
యా యా నేను
ఇది కారం చూసారా ఎంత బాగా చెప్పాను.
కాదు, వెరీ గుడ్. నాకన్నా ఫస్ట్ చెప్పారు, మీకే తెలుసు, నాకు తెలీదు.
ఇందులో మళ్ళీ సాల్ట్ వేసుకోవాలి మనం.
ఓకే, ఇంకొకసారి కొంచెం సాల్ట్ అనమాట.
యా, ఇది చెప్పండి ఏంటో.
అది సోయా సాస్.
సోయా సాస్, బా మీకు అన్నీ తెలుసండి. ఇవి ఫ్యూ డ్రాప్స్ వేసుకోవాలి.
ఎక్కువ వేస్తే కలర్ చేంజ్ అవుతుంది కదా. యా, అది కూడా నాకు తెలుసు.
గుడ్. ఇది టొమాటో కెచప్,
అది టొమాటో సాస్.
ఇది మొత్తం వేసేద్దాం. దీంతో మనకి కలర్ వస్తుంది.
అవును, టేస్ట్ కూడా టొమాటో టొమాటో స్వీట్ స్వీట్గా ఉంటుంది కదా. Gravy ready.
Gravy ready వేసేద్దామా? అంతేనా? అంటే మీరు అంత రెడీగా ఉన్నారు తినడానికి.
ఓ <laughs> నిజంగా చూస్తేనే నోరు ఊరుతుందిలే.
నాకన్నా ఎక్కువ తొందరలో ఉన్నారు మీరు. ప్యాన్ స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. సో మనం దీన్ని గార్నిష్ చేయాలి.
ఓకే, కొత్తిమీర, how can I forget కొత్తిమీర.
Yes,
So baby corn Manchuriya Anju Asrani మన కోసం రెడీ చేసేసారు.
ready.